Welcome and welcome back to my channel Swathi kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో sundayvlog అండి. Sundaymorning నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. అయితే Sundaymorning సండే కాబట్టి కొంచెం లేట్గానే లేచాను. 7 అయింది లేచాను. లేచాక ఇక్కడ టైం అయితే 8:30 అవుతుందండి. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాక ఈ వీడియో షేర్ చేస్తున్నాను. 8:30 అయింది. మా పిల్లలు ఇద్దరు లేచారు. పెద్ద అమ్మాయి ఏదో డ్రాయింగ్ ఉందా, ఏవో హోంవర్క్ ఉందని చేసుకుంటుంది. చిన్న అమ్మాయిని కొంచెం ఫీడింగ్ చైర్లో కూర్చోబెట్టేసి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కోసమని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చిన్నమ్మాయికి కొంచెం ఒక బిస్కెట్ ఇచ్చి ఫీడింగ్ చైర్లో కూర్చోబెడితే బాగా తింటూ ఆడుకుంటుందిలేండి, అంత ఇబ్బంది ఏం పెట్టదు. కాకపోతే ఆ ఫీడింగ్ చైర్ నాకు బాగా ఉపయోగపడింది. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, చాలా బాగా ఉపయోగపడింది. తను అక్కడ కూర్చోబెట్టాక కొంచెం ఎక్కువ గోల చేయదు, కానీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు నేను తీసుకొని ఇంకా కొన్నిసార్లు అయితే కూర్చోబెట్టేస్తా. బాగా ఉపయోగపడింది. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ కోసమని ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అనేసి మా అమ్మాయి అంటుంది. అందుకనేసే నేను కొంచెం కంచంలో కుడుంలా పెట్టాను. అది కూడా ఇడ్లీ అనుకోండి. అయినప్పటికీ నాకు కూడా ఇడ్లీ రేకులు తోమే ఇంట్రెస్ట్ లేక అలా పెట్టేశాను. ఇంకా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే స్కిప్ చేయలేదులేండి. ఇడ్లీకి కింద ఆవిరి కుడుము అయితే పెట్టాను. ఇంకా నైట్ తోమిన గిన్నెలు ఉంటే మార్నింగ్ కిచెన్లోకి ఇదే రావడమండి. వచ్చాక వీడియో షూట్ స్టార్ట్ చేశాను. ఇంకా తోమిన గిన్నెలన్నీ ఒకటి తర్వాత ఒకటి సర్దేసుకుంటున్నాను నైట్ తోమిన ఉంటే. అయితే ఇక్కడ ప్లేస్ కొంచెం సేవ్ అవ్వడానికి నేను ఇలా గిన్నెలు ఎక్కువ గిన్నెలు పెడతా ఉంటాను, కొంచెం ప్లేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుందని. ఇంకా అయితే ఇది ఒక పెరుగు కొన్న తర్వాత ఇలాంటి ఒక బాక్సెస్ వచ్చి రెండో మూడో పెరుగు కొన్నప్పుడు అమూల్వి అయితే దాన్ని డస్ట్బిన్ కింద యూస్ చేద్దామని ఇలా ఒక కవర్ పెట్టుకొని తొక్కు వస్తే ఆ కవర్తో అలా పడేయొచ్చని అలా పెట్టుకున్నాను. కిచెన్లోకి చిన్న మినీ డస్ట్బిన్ లాగా నేను డీమార్ట్లో చూసా, 199 ఎంత ఉంది ప్రెజెంట్. ఇప్పుడు అన్ని కొనే ఇదిలో లేదు. ఈ మధ్య చాలా ఆన్లైన్లో ఎక్కువ వస్తువులు కొనేసాను. అందుకే కొన్ని రోజులు పోయాక తీసుకోవచ్చు డస్ట్బిన్ ఏదైనా అవసరమైతే, అందాకలకి డస్ట్బినే కదా అనేసి నా దగ్గర ఉన్న డొక్కుంటే అలా ఒక కవర్ పెట్టేసి అందులోని చెత్త వేసుకోవడానికి కిచెన్లో అలా సైడ్కి సింక్ దగ్గర పెట్టేశాను. ఇంకైతే బ్రేక్ఫాస్ట్ కోసమని ఒక పక్క ఆవిరి కుడుము, ఇంకో పక్క పలుకులు కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈలోపు పలుకుల్లోకి పచ్చిమిర్చి అండ్ ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుంటున్నాను. ఇక్కడైతే రసం ఉందండి, నేను నైట్ది చారు, రసం కాదు చారు పెట్టాను. నిన్న చేసుకున్నది ఉంటే అది కూడా తీసి బయట పెడుతున్నా, కూలింగ్ తగ్గుతుందని. ఇంకా పల్లీల్లోనే కొంచెం కారానికి తగినట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఓ పక్క ఇడ్లీ, ఇంకో పక్క పల్లీలు ఫ్రై చేస్తూ ఈలోపు కొంచెం ఇడ్లీ బ్యాటర్ తీసుకొని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నా. ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అంటుంది కదా మా అమ్మాయి, అందుకే ఈసారి గుంట పునుగులు వేద్దామని అనుకొని కొంచెం తీసానమాట. దీనికోసం ఒక ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేయొచ్చు, కొంచెం గోధుమ నూక యాడ్ చేయొచ్చు. రెండు నేను యాడ్ చేయలేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అయితే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, క్యారెట్ తురిమేసి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి పిల్లలకి కదా, అందుకే నేను యాడ్ చేయలేదు. పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు అండ్ క్యారెట్ తురిమేసి ఇలా తీసుకొని ఆ బ్యాటర్లో వేసేసుకుంటున్నాను. అయితే నేను ఇంతకు ముందు ఎప్పుడు గుంట పునుగులు ఒకసారి రెండుసార్లు చేశాను. అంటే చేసి చాలా ఒక 1 ఇయర్ పైన అయ్యి ఉండొచ్చేమో, అసలు చేయలేదు ఈ మధ్యకాలంలో అయితే. సరే ఈసారి ట్రై చేద్దామనేసి ఇంకా అయితే పెట్టాను. ఇంకో పక్క డస్ట్బిన్ యూస్ చేస్తున్నాను కదా, అది కూడా అక్కడ మీకు చూపిస్తున్నాను అంతే. ఇంకా క్లీన్ చేసేసి చాపింగ్ బోర్డ్ కూడా ఒక పక్కన పెట్టేశాను. ఈ బ్యాటర్ ఒకసారి మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. ఇంకైతే ముందుగానే చూపించాను కదా, పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయి అందులోకి కొంచెం ఏపిన పప్పు వేసుకుంటున్నాను. ఓన్లీ పల్లీలు ఫ్రై చేయను, ఒక్కొక్కసారి ఏపిన పప్పును కూడా వేసేసి చట్నీ చేస్తాను. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయాక ఒక పక్కన తీసేసుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టేస్తున్నాను ఇక్కడ. ఇక అలాగే ఇంకో పక్క ఇడ్లీ పెట్టాను కదా, అదే ఆవిరి కుడుము పెట్టాను కదా, దాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అయిపోయింది, అందుకే ఇంకా దాన్ని కూడా తీసేసుకొని ఇంకో పక్క పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీను పల్లీలు ఒక పక్కన పెట్టేసుకొని ఇంకా గుంట పునుగులది చెప్పాను కదా, అది తీసుకుంటున్నాను. ఇక్కడ యూస్ చేసి చాలా రోజులైంది, అందుకే ఒకసారి వాష్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత తుడిచేసి ఇంకా గుంట పునుగులు వేసుకోవచ్చులే అనేసి ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇది వేశాక కొంచెం ఒకసారి తుడిచేసుకొని, నేను మీషోలో చెప్పాను కదండి రీసెంట్గా తీసుకున్నానని, ఆయిల్ డిస్పెన్సర్ విత్ బ్రష్ వచ్చింది. ఇది బాగా పనికొస్తుందిలేండి, అసలు ఆయిల్ అన్నది ఒలగట్లేదు, చక్కగా ఉంది, నాకు బాగా నచ్చింది కూడా. ఇంకా దీంతో ఇంకా గుంట పునుగులు వేద్దామనేసి ఇక్కడ వేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఏమైందంటే నేను యూస్ చేసి చాలా రోజులు అయింది. ఇంకొకటి ఏంటంటే మరి అది బాగోలేదో నాకు తెలియదు, కానీ ఒక 2 మినిట్స్ తర్వాత వేగిన తర్వాత స్పూన్తో తీయడానికి ట్రై చేసా, ఏమవుతుందా అనేసి అలా చూశాను, అస్సలు రాలేదండి, పట్టేసినట్టు అయిపోయి చాలాసేపు చూశాను, ఎంతసేపు అయినా సరే ఇంకా మాడిపోతున్నట్టు అయిపోతుంది కానీ రాలేదు. ఇంకా స్పూన్ తోటి ఫోక్ తోటి చాలా విధాలుగా ట్రై చేశాను. ఇంకా నాకు కోపం వచ్చేసింది, అనవసరంగా ఇది చేశానురా బాబు అనిపించేసింది. చేసి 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 ఇంకా చిరాకు వచ్చి ఒక పక్కన పెట్టేశాను. ఇంకా ఎంత పిండి వేస్ట్ అయింది, మరి ఇంకా వీటి యూస్ వదిలేసి ఇంకా అట్ల పెనం పెట్టేసి చిన్న చిన్న ఊతప్పాల్లా వేసేసాను. ఇంకా తను అడిగింది కదా ఎప్పుడు ఇడ్లీ అని అనేసరికి ఇలా వేశాను. ఇంకా మధ్యలో మా చిన్న పాప ఏడడం స్టార్ట్ చేసింది వేస్తున్నప్పుడు. ఇంకా తనను చూసుకొని వచ్చి ఇక్కడ పల్లీలు వేయిస్తుంటే ఈలోపు ఈ చిన్న చిన్న అట్లు వేశాను కదా, చిన్న బుల్లి ఉత్తప్పాలు, ఇవి కూడా మాడిపోవచ్చాయి. అయ్యో బాబు ఏంట్రా బాబు ఈరోజు అని అనుకున్నాను. ఇంకా పల్లీలు వేపిన పప్పు చెప్పాను కదా, అవి ఫ్రై చేస్తూ ఉన్నాను. అంతే ఈలోపు ఇవి కూడా మాడిపోవచ్చే మధ్యలోనే తను ఏడ్చింది కదా అని మధ్యలో వెళ్ళాను. ఇంకేంటి అది ఆపేసి సడన్గా మళ్ళీ ఇది తిప్పాను. చూసారు కదా, ఇది కూడా మధ్యలో అది లైట్గా మాడిపోయింది. ఓకే బాగున్నాయిలేండి, ఇవైతే తిన్నదిలేండి మా అమ్మాయి పాపం, తను ఏమనకుండానే తిన్నది. ఇంకైతే చట్నీకి తాలింపు అయితే ఏం పెట్టట్లేదండి ఈ మధ్య. నేను ఇందాక చూపించాను కదా, వేపిన పప్పు, పచ్చిమిర్చి, ఉప్పు, పల్లీలు, కొన్నిసార్లు జీలకర్ర, కొబ్బరికాయ, వెల్లుల్లి కూడా వేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను, టేస్ట్ మారుతుంది అంతే, సేమ్ ప్రాసెస్సే. ఇంక ఇవైతే హాట్ బాక్స్లో పెట్టేశానండి. ఇందాక చెప్పిన ఆవిరి కుడుము ఇంకా ఈ చిన్న చిన్న ఊతప్పాలన్నిటినీ హాట్ బాక్స్లో పెట్టేసి ఇంకా చట్నీ కూడా పక్కన పెట్టి మూత పెట్టేశాను. ఇంకా మా పిల్లలిద్దరికీ తినిపించడానికి ముందు ఫ్రెష్ అవ్వాలి కదా, లెగడమే అటు ఇటు వెళ్ళి ఆడుకోవడం గట్టా చేశారు. మా పెద్దమ్మాయిని బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అవ్వమన్నాను. ఇంకా మా చిన్నదానికి కూడా ఒకసారి ఫేస్ వాష్ చేశాను. ఇంకా స్నానం అయితే చేయలేదులేండి, ఇవన్నీ చేసేసరికి 10 అయిపోతుంది, 9:30 అలా అవుతుంది, 10 కాదు. ఇంకా వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, ఇంకా సండే కదా అనేసి నేను ముందైతే టిఫిన్ పెట్టేశాను స్నానం పోయకుండానే. ఇంకా కొంచెం సేపు ముందు ఫిదా సినిమా పెట్టి మా చిన్నమ్మాయికి తినిపిస్తూ మా పెద్దమ్మాయికి కూడా ఇక్కడ పెట్టేశాను. కాసేపు అయితే అలాగా ఫిదా సినిమా చూశారు, తర్వాత కథలు విన్నారు, తర్వాత నా బుర్ర తిన్నారు, ఇంకా చాలానే జరిగాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అందరం తినేసాక ఇంకా వేడి నీళ్ళు స్విచ్ చేసి గిన్నెలన్నీ తోమేసుకొని ఇంకా ఎండలో పెట్టేశాను. హీట్ అయ్యేలోపు కొంచెం పని ఉంటే చేసేసుకున్నాను. చూసారా పాపం నా కోసం ఎంతసేపు అయినా ఎదురు చూస్తుంది మా చిన్నదాయి, మా సుబ్బుగాడు. సరే అనేసి ఇంకా వేడి నీళ్ళు స్విచ్ హీట్ అయిపోయాక వాళ్ళిద్దరికీ స్నానాలు పోసి ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకైతే మా అమ్మాయికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన జడ ట్రై చేస్తూ ఉంటాను హెడ్ బాత్ చేసినప్పుడు. సరే ఈసారి అని క్లినిక్ ప్లస్ యాడ్లో చూపిస్తారు కదా, ఆ జడ వేశాను, ఏదో వచ్చిందిలేండి. ఇంకైతే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసాక కాసేపు అయిపోయాక యాపిల్ తీస్తే యాపిల్ తినలేదు కానీ బింగో చిప్స్ కావాలన్నారు. సరే అనేసి ఇంకా పక్కన నైబర్స్ కూడా వచ్చారు, పక్కింటి అబ్బాయి కూడా వచ్చాడు. వాడికి మా అమ్మాయికి ఇంకా మా చిన్నదే చూడండి ఎలా చూస్తుందో, నాకు మాత్రం ఎవ్వరూ లేదు ఇలా తింటారన్నట్టు చూస్తుంది. ఇంకా వాళ్ళకి కొంచెం ఏమైనా ఇచ్చేసాను అనుకోండి, నన్ను ప్రశాంతంగా పని చేసుకొని ఇస్తారు. అందుకే వాళ్ళు తిన్నే అనేసి ఇచ్చేసాను. ఇచ్చేసాక నేను మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుంచి పాల ప్యాకెట్ కూడా తీసాను కదా, ఒక పక్క రైస్ కూడా కడిగేయడానికి 2 గిన్నెలని తీసుకున్నాను.
కదా.
అయితే ముందు పాలు పెడుతున్నాను. పాలు కాచేస్తే మా చిన్నమ్మ ఎప్పుడైనా ఏడిస్తే ఇడ్లీ తిన్నది కదా, ఒక గంట తర్వాత ఎప్పుడైనా పాలు తాగుతుంది అనేసి ముందైతే పాలు కాచేసి పెట్టేస్తున్నాను పొయ్యి మీద.
అండ్ అలాగే పాల కవర్ని యూస్ చేస్తాం కదా, అలా యూస్ చేసేటప్పుడు ఈ వాటర్ ఎక్సెస్ వాటర్ ఏదైనా ఇలా పెడితే అలాగా వాటర్ ఏదైనా ఉంటే వచ్చేస్తుంది, అప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకైతే రైస్ కూడా కడిగేసి ఇంకో పక్క పెట్టేస్తున్నాను. అయితే నిన్నటి చారు ఉందని చెప్పాను కదా, అందుకే ఈసారి నేనైతే సింపుల్గా ఇంకా గ్రేవీ లాంటిది ఏమి కర్రీ కానీ చారు, రసం, పప్పు ఇవేమీ చేయట్లేదు చారు ఉండడం వల్ల. ఇంకా అన్నం ఓ పక్క పెట్టేసి ఇంకో పక్క పాలు కూడా పెట్టేస్తున్నాను. ఈలోపు పొటాటోస్ తీస్తున్నాను, పొటాటో ఫ్రై చేద్దామని. సింపుల్గా అయిపోతే తొందరగా పని అయిపోతే ఇంకా హ్యాపీగా కిచెన్కి బాయ్ బాయ్ చెప్పియచ్చు. అందుకే రైస్ ఓ పక్క పెట్టి ఇంకా పాలు ఓ పక్క పెట్టాను. ఈ రెండు అయ్యేలోపు ఇంకా బంగాళదుంపల్ని ఒకసారి కడిగేస్తున్నాను. ఇక్కడ బాగా ఇసుక వస్తుంది బంగాళదుంపలకి, అందుకే ముందు ఒకసారి వాష్ చేసేసి తర్వాత మళ్ళీ తొక్క తీసి మళ్ళీ నీళ్ళల్లో వేస్తున్నాను. పొటాటోస్కి స్క్రాచ్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అందుకే ఒకసారి బాగా ఒకసారి కడిగేసుకుంటే అయిపోతుంది అనేసి ముందు కడిగేసాను, ఇసుక ఉంటుంది. ఇంకా కోసాక ఎలాగో మళ్ళీ ఒక 2-3 సార్లు కడుగుతానులేండి. ఇంకైతే ఇలాగా చేస్తూ ఉన్నాను. అయితే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ అండి. నేను అడుగుతున్నది అది ఒక్కటే. ఇంకా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారనుకో నాకు కొంచెం ఇంకా ఎక్కువ చేయాలి అని అనిపిస్తుంది అంతే. ఇక ఈలోపు అయితే ఇక్కడ అన్నం కూడా ఉడికొచ్చింది.
ఇక్కడ.
అందుకే కొంచెం సిమ్లో పెట్టుకొని ఇంకా ఇంకా ఉన్న బంగాళదుంపల్ని కూడా కోసేసుకుంటున్నాను. కోసేసాక 2-3 సార్లు బాగా వాష్ చేశాక దుంపలు ఫ్రై చేసి ఒక 2 మినిట్స్ ముందు ఇలాగా ఒక బాస్కెట్లో వేసి వాటర్ లేకుండా డ్రైన్ చేస్తే దుంపలు అనేవి మరీ దగ్గరికి అయిపోయి మెత్తగా అయిపోకుండా ఉంటాయి. అంటే ముద్ద అయిపోతాయి కదా, అలా అవ్వకుండా ఉంటాయి వాటర్ లేకుండా ఉంటే. ఇంకా దుంపలు అంటుకుంటాయి కాబట్టి నేను ఇక్కడ నాన్ స్టిక్ పెనం మీద యూస్ చేస్తున్నాను, నాన్ స్టిక్ తవ్వ యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకైతే దానికోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని సింపుల్గా చేస్తాను, పెద్ద ఏమీ వేసేయను. నార్మల్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవే వేస్తాను. అప్పుడప్పుడు అవి కూడా నేను ఆయిల్ వేసి డైరెక్ట్ పొటాటో ఫ్రై చేస్తాను. ఎందుకో నాకు పొటాటో ఫ్రై ఇలాగే నచ్చుతుంది. ఇంకా బంగాళదుంపలు కడిగేసుకుని పెట్టుకున్నాం కదా, పక్కన డ్రైన్ చేసి ఆ బంగాళదుంపల్ని కూడా వేసేసుకొని ఇంకా లాస్ట్ వరకు ఏం వేయక్కర్లేదండి, మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకో పక్క అన్నం పెట్టాను కదా, అది కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా వార్చేసి ఓ పక్కన పెట్టేశాను. ఇంకా మధ్య మధ్యలో ఈ పొటాటోస్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా లాస్ట్లోనే అన్నీ వేస్తా, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ లాస్ట్లోనే వేస్తాను. సరే బంగాళదుంపలు అలా కలుపుతూ ఈలోపు ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను. బాగా ఇసుక చేసేస్తున్నారండి బాబు పిల్లలందరూ కలిసేసి, ఏదో ఒకటి ఏదో ఒకటి పడేస్తూనే ఉన్నారు. అస్సలు నడబుద్ధి వేయట్లేదు, కాలికి ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది. అందుకే రోజుకి ఇల్లు 2-3 సార్లు తుడుస్తున్నాను, అయినా ఏదో ఒక చోట తగులుతూనే ఉంటుందిలేండి.
ఇంకా ఫ్రై అయిపోయాక లాస్ట్లోనే వేస్తా పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం వేస్తే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. ఇంకా పొటాటో ఫ్రై అయితే అయిపోయింది. ఎంత తొందరగా వంట అయిపోతే అంత తొందరగా కిచెన్కి బాయ్ బాయ్ చెప్పి వచ్చని చూస్తున్నాను. నేను ఎక్కువ ఎక్కువ ఏమీ చేసాను, ఏది ఎలా చేయాలనిపిస్తే ఆ టైంకి, ఏది ఫ్రీ అయిపోతే కూరగాయలు ఏవి ఉంటే అది ఆ టైంకి సింపుల్గా చేసేస్తాను అంతే. ఇంకా నా ఓసిడి మొత్తం ఏంటంటే మొత్తం ఒకసారి వంట అంతా చేశాక గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోద్ది, ఇంకే ప్రాబ్లం ఉండదు కిచెన్లో. అందుకే మొత్తం కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇక్కడ కౌంటర్ టాప్ మీద సైడ్కి అయితే వండినవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పాలైతే ఇంకా కొంచెం వేడిగా ఉన్నాయి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇంకా మా పాప కూడా తాగుతుందని ఇంకా లైట్ ఆఫ్ చేసేసి కిచెన్కి బాయ్ చెప్పేశాను. కాసేపు అయ్యాక ఇంకా మా చిన్నమ్మాయికి కొంచెం ముందైతే అన్నం పెడదామని కొంచెం నెయ్యేసి ఏదో చిన్నది కొంచెం అంటే కొంచెం బంగాళదుంప ట్రై చేశాను, తినలేదు. తర్వాత ఇంకా చారేసి పెట్టేశాను. ఇంకా మేము తినేసాక లెఫ్ట్ ఓవర్స్ ఉన్నవి ఇలా పెట్టేసి ఇంకా గిన్నెలు వెంటనే తోమేశాను. కాసేపు పడుకోవచ్చు కదా అనేసి ఇలాగా చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసి ఇంక మొత్తం క్లీన్ చేసి తినిపించేశాక మా పిల్లలిద్దరినీ పడుకోబెట్టేశాను. ఇంక వీళ్ళిద్దరు పడుకుంటే సగం ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. నిజంగా అండి మా చిన్నమ్మాయి అయితే మరీ ఎక్కువ గోల చేసేస్తుంది ఈ మధ్య. అస్తమానం ఎత్తుకోవడంతోటే సరిపోతుంది, కాసేపు పడుకుంటే ఏ పనులైనా చేసుకోవాలనిపించేస్తుంది. ఇంకైతే కిచెన్లో కౌంటర్ టాప్ మీద ఉన్న ఈ డబ్బాలు అస్సలు బాగాలేదండి, బాగా ఏదో అచ్చు అచ్చులు పట్టేసి అలా ఉన్నాయి కదా, మధ్యాహ్నం మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు కదా అని ఇంకా క్లీన్ చేద్దాం ఒకసారి కౌంటర్ టాప్ ఈ డబ్బాలన్నీ అనేసి ఇంకైతే తీస్తున్నాను. ఎక్సెస్ అంటే ఎక్స్ట్రా కొంచెం కొంచెం అయిపోయాయి కదా, ఒకసారి క్లీన్ చేసేస్తే అన్నీ మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చని ముందు అన్నీ ఏవేవైతే మిగిలాయో అవన్నీ గ్లాసెస్లో వేసి ఇంకొకటి తర్వాత ఒకటి అన్నిటినీ క్లీన్ చేసుకున్నాను. కిచెన్ మెల్లమెల్లగా క్లీన్ చేసుకోవాలండి, అన్నీ ఒకేసారి చేయలేను కాబట్టి కొంచెం కొంచెం చేసుకుందామని ఇలా చేస్తున్నాను. ముందైతే అస్సలకే బాగాలేవు ఈ కౌంటర్ టాప్ మీదవి, అంటే డైలీ యూస్ చేస్తాను కదా, తడి చేతులతో గట్టా కూడా అప్పుడప్పుడు పట్టేసుకుంటాను. అందుకే వాటికి అసలు బాగా జిడ్డు పట్టేసాయి. ఒకసారి బాగా క్లీన్ చేసుకొని ఇంక వీళ్ళిద్దరు ఎలాగో పడుకున్నారు కదా అనేసి ఇంకా నేనైతే పడుకుందాం అనుకున్నా. ముందు ఇది చేసి ఎండలో పెట్టేసి తర్వాత పడుకోవచ్చులే అనేసి ముందైతే వీటిని క్లీన్ చేసేస్తున్నాను. ఇంకైతే క్లీన్ చేసేసుకొని మొత్తాన్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసేసి ఇంకా అలాగే ఇవి పెట్టాను కదా ఈ కార్నర్లో ర్యాక్, ఈ ర్యాక్ను కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకో పక్క ఇవన్నిటిని ఒక బాస్కెట్లో వేసి మేడ మీదకి తీసుకెళ్దామని అలా పెట్టుకున్నా. ఈ ర్యాక్ను కూడా ఒకసారి తీసేసి మొత్తాన్ని క్లీన్ చేస్తున్నాను. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఒకేసారి అన్నీ పెట్టేసుకుండా కొంచెం కొంచెం మెల్లగా చేసుకుంటే బెటర్, ఒకేసారి చేయడం అంటే కష్టం. ఇంకా చూసారు కదా ఈ క్లీనింగ్ చేసినప్పుడు మా మంకీస్ అయితే వచ్చాయి మా ఇంటి దగ్గర, చాలాసేపు రచ్చ రచ్చ చేసాయండి. ఇంకా క్లీన్ చేశాక వీటన్నిటిని మేడ మీద మార్నింగ్ బట్టలు వేశాను.
ఇంకోండి ఇంకా పైకి ఎండ వస్తుంది కదా అని ఇవి కూడా ఒక పక్కన ఎండబెట్టేసి ఇంకా కిందకు వచ్చేసి కాసేపు నేను కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ పడుకున్నాను. ఇంక ఈవినింగ్ అయ్యాక ఇవి తెచ్చేసుకొని సర్దేసుకున్నాను. స్టార్టింగ్ అయితే ఇలా ఉండేదండి, తర్వాత ఇలా సర్దుకున్నాను. ఎప్పుడు ఒకేలా ఉంటే బాగోదు కదా, అందుకే ముందైతే ఒకసారి కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేసేసుకొని స్టార్టింగ్ ముందున్నది తర్వాత ఉన్నది డిఫరెన్స్ తెలియడానికి ఇలా చూపిస్తున్నాను. ముందైతే ఇలాగుండేది, తర్వాత కొంచెం మార్చాను. అంటే కొంచెం ర్యాక్ ఇటు సైడ్ తిప్పి ఇలా పెట్టాను. అండ్ చిన్న మనీ ప్లాంట్ కూడా పెట్టాను, కొంచెం గ్రీనరీగా చూడడానికి బాగుంటుందనేసి. ఇంక ఈవినింగ్ అయ్యాక మా పెద్దమ్మాయికి పాలు బిస్కెట్స్ ఇచ్చాను. తను పాలు తాగేసింది కానీ బిస్కెట్స్ వద్దనేసింది. నేను కూడా కొంచెం కాఫీ పెట్టుకొని తాగేసాక కాసేపు అయ్యాక వాళ్ళు కాసేపు డ్రాయింగ్ చేస్తారు కదా అని బాల్కనీలో ఒక బెడ్షీట్ వేసి ఇంకా కాసేపు అలాగా ఉన్నాము. ఇంకైతే కాసేపు అలా డ్రాయింగ్ చేశారు, తర్వాత ఆడుకున్నారు. నాకు ఇచ్చింది కొన్ని రాని ఉంటే నేను కొంచెం డ్రాయింగ్ చేస్తూ ఇలాగ మా సండే గడుపుకున్నామండి. ఇదే అండి sundayvlog. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Take care. Bye bye.